ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
అక్రమంగా తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకున్న చోడవరం పోలీసులను అభినందించిన ఎస్పీ. అనకాపల్లి జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని చోడవరం పోలీసులు స్వాధీనం చేసుకున్న సందర్భంగా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ముంచంగిపుట్ట నుండి చోడవరం వైపు సుమారు రెండు వందల డెబ్బై ఐదు కిలోలు గంజాయిని తరలిస్తుండగా పట్టుకున్నట్లు వెల్లడించారు. దీని విలువ సుమారు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుందని, ఈ అక్రమ రవాణాకు పాల్పడిన ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. ఈ అక్రమ రవాణాకి ఉపయోగించిన టాటా కర్వ్ కార్, రెండు పల్సర్ బైకులు, ఆరు ఆండ్రాయిడ్ మొబైల్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ గంజాయిని పట్టుకున్న చోడవరం సీఐ అప్పలరాజు, ఎస్ఐలు నాగ కార్తిక్, జోగారావు, పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
ఎవ్రీవన్, ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ చోడవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది, ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. Total two seventy five kgs ganja మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది on the information of local police station. ఇందులో టోటల్ ఒక కార్ ఇంకా టూ పైలట్ బైక్స్ మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు అక్యూజ్ని మనం పట్టుకున్నాము. వాళ్ళ ముగ్గురు ఆ, మాకవరం వి- పంచాయతీ, మున్ ముంచింగ్పుట్ మండల్, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి చెందిన వాళ్ళు. దాని తర్వాత మనకి బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఫర్దర్గానే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంటర్మీడియరీ సోర్స్ మనకి సేమ్ వనుగుమ్మ పంచాయతీ, ముంచింగ్పుట్ మండల్ నుంచి మనకి వచ్చింది. ఫర్దర్ ఇంటరోగేషన్లోనే మనకి ఏం తెలిసింది that A one along with their team Chitrakonda వైపు ఆ, వెళ్ళేసి ఆ, ఒడిస్సా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి ఆ, వైజాగ్ వైపు తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అది ఫార్వర్డ్ లింకేజ్లో ఒక జోధ్పూర్ సిటీ, రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రజెంట్లీ అతని అబ్స్కాండింగ్ ఉన్నారు. అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్గిరి నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పుట్, పాడేరు, ట్వెల్త్ మైల్, పొన్నం, పొన్నం నుంచి చోడవరం, ఈ రూట్ నుంచి వైజాగ్ వైపు తీసుకుని అక్కడ నుంచి జోధ్పూర్కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్. దీనికి సంబంధించి మనకి ఈ two seventy five kgs of ganja seize చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద సీజ్ సీజర్.
మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే. So for this good work I like to appreciate the work of S D P O Anakapalli Shravani గారు, C I Chodavaram, S I Chodavaram and their entire team. ఇంకా ఈ కేసు మాధ్యమంతోనే మనం అందరికీ మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము. ఈ గాంజాయి సంబంధించి మనకి ఇంకా విజిల్ అవేర్నెస్ పెంచాలి మన పబ్లిక్లోనే కూడా. అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు డయల్ హండ్రెడ్ చేసి వన్ నైన్ సెవెన్ టూ నంబర్కి కాల్ చేసి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి తెలిప ఆ, ఆ, తెలియపరచండి. దాని మీద మనం యాక్షన్ తీసుకుని, ఇంటర్సెప్ట్ చేసుకుని, ఇది గాంజాయి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకుంటున్నాము. అట్ the same time ఈ ఎన్డిపిఎస్ ప్రీవియస్ అఫెండర్స్ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, సుమారుగా ఆ, మూడు నాలుగు కేసెస్లో మనకి సీజర్ ఆర్డర్స్ కూడా రావడం జరిగింది through proper procedure. At the same time మన పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రపోజల్స్ కూడా అనకాపల్లి జిల్లా నుంచి ఆ, ఇరవై పైన మనం పంపించడం జరిగింది. The orders కూడా రిసీవ్ అయిపోతున్నాయి.